ఎమ్మిగనూరు పట్టణంలో విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్లు, డైరీల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి, మల్లెల గ్రూప్స్ అధినేత, దివ్యాంగుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విజువల్లీ ఛాలెంజ్డ్ ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా లూయి బ్రెయిలీ లిపిలో రూపొందించిన క్యాలెండర్లు, డైరీలను వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. విజువల్లీ ఛాలెంజ్డ్ ఉద్యోగుల అవసరాలను గుర్తించి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని అభినందించారు. డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ బ్రెయిలీ లిపి ద్వారా అంధులకు జ్ఞాన ద్వారాలు తెరుచుకుంటాయన్నారు. భవిష్యత్తులోనూ దివ్యాంగుల కోసం అన్ని విధాలా సహాయం అందిస్తామన్నారు.
క్యాలెండర్లు మరియు డైరీలకు స్పాన్సర్ గా నిలబడ్డారు. అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కర్నూలు జిల్లాలో మా అందులో ఆశాజ్యోతి లూయిస్ బ్రెయిలీ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా త్వరలోనే ఆల్ఫ్రెడ్ రాజు గారి సహకారంతో ఎమ్మెల్యే గారి చేతుల మీద దాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా క్యాలెండర్ ఆవిష్కరించవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం సార్.
ఈరోజు విజువల్లీ ఛాలెంజ్ అసోసియేషన్ తరఫున ఏదైతే నూతన సంవత్సరానికి సంబంధించినంత వరకు క్యాలెండర్ ఆవిష్కరణ చేసి వారందరికీ కూడా స్పాన్సర్ చేసినటువంటి ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సురేష్ గారికి, మీ పేరు గిరిబాబు గారికి, ఎస్పెషల్లీ నేను ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణే కాకుండా వారికి సంబంధించిన బ్రెయిలీ లిపిలో క్యాలెండర్ని ఏర్పాటు చేసి ఎవరైతే అంధులు, విజువల్లీ ఛాలెంజ్ అయినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వ్యక్తులకు లూయిస్ బ్రెయిలీ ఏదైతే చూపించిన దారి ద్వారా ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం, ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా అసోసియేషన్ ఏదైతే టిప్పర్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారికి ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. శ్రీనివాసులు గారు సెక్రటరీ గారికి, అక్కడే ఉన్నటువంటి మల్లికార్జున గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా అందరి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఒక advance happy new year wishes తెలియజేస్తున్నాం.